pushpa two మీద హైప్ పెంచిన గ్లింప్స్ అందరికీ తెలిసిందే. పుష్పకి బుల్లెట్లు తగిలాయి,
తిరుపతి జైలు నుండి బుల్లెట్ గాయాలతో తప్పించుకున్న pushpa
ఆచూకీ తెలియడం లేదు అంటూ ఇలా ఓ గ్లింప్స్ ను వదిలారు.
ఆ ప్రయత్నంలో పోలీసులు పుష్పపై పది రౌండ్ల కాల్పులు జరపగా.
తను తీవ్రంగా గాయపడ్డాడని తెలుస్తోంది.
పుష్పని చూస్తే పులి కూడా వెనుకడుగు వేస్తుంది. అలా ఆ ఒక్క గ్లింప్స్తోనే అంచనాలు పెంచారు.
అడవిలో జంతువులు రెండు అడుగులు వెనక్కేసినాయంటే పులి వచ్చిండదని అర్థం.
రకరకాల కథలు అల్లుకున్నారు.
అదే పులే రెండు అడుగులు వెనక్కేసినదంటే pushpa వచ్చిండాడని అర్థం.
షెకావత్ ఎన్కౌంటర్ చేస్తాడు, పుష్పరాజ్ అజ్ఞాతంలోకి వెళ్తాడు అంటూ ఇలా రకరకాలుగా స్టోరీలు అల్లేసుకున్నారు. అయితే pushpa two చూసిన వారికి ఆ సీన్లు ఏవీ పడలేదు. అసలు సుక్కు ఏం చేసి ఉంటాడు అని అంతా అనుకున్నారు. మరోవైపు pushpa two entry scene మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. పుష్పలో జపాన్ ఫైటర్లతో పుష్పరాజ్ ఎంట్రీ అదిరిపోయింది.
pushpa అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
అక్కడ బుల్లెట్ తగిలి నీళ్లలో పడిపోతాడు. ఆ తరువాత ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లి పుష్పరాజ్ చిన్న నాటి సీన్లతో సాగుతుంది. అయితే మళ్లీ జపాన్ సీన్ ఊసే ఉండదు. అంటే మూడో పార్టులోనే దాని ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని అనుకోవచ్చు. ఇక ఆడబిడ్డ కావాలని పుష్పరాజ్ గంగమ్మ జాతర్లో అమ్మవారిలా పూనకాలు వచ్చి ఊగిపోవడం, నింపుల గుండంలో నడవడం చూస్తే ఆ ఎమోషనల్ సీన్కి కంటతడి పెట్టేస్తారు.
పెళ్ళం మాట మూడింటే ఎట్ట ఉంటుందా ప్రపంచకాన్ని చూపిస్తా.
ఇక మూడో పార్టులో pushpa వారసత్వం మీద కథ ఉంటుందని అనుకోవచ్చు. ఈ రెండు పార్టుని కూడా అర్ధాంతరంగానే ముగించినట్టుగా ఉందని అంతా విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇది ఇగోల మీద నడిచే కథ. ఒకరిని
pushpa అంటే పేరు కాదు, pushpa అంటే బ్రాండ్.
ఒకరు చంపుకునే కథ కాదు కాబట్టి ఎన్ని పార్టులు అయినా ఎన్ని రకాలుగా అయినా కథను అల్లుకోవచ్చు. అందుకే sukumar తన pushpa ఫ్రాంచైజీని పెంచుకుంటూనే పోయేలా కనిపిస్తోంది. ఏదేమైనా pushpa పార్ట్ టూ మాత్రం ఇప్పుడు బార్డర్లు దాటి రికార్డులు బ్రేక్ చేసేలా కనిపిస్తోంది. ప్రీమియర్లతోనే దేశవ్యాప్తంగా పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. ఇక యావరేజ్ టాక్తోనే pushpa వన్ రికార్డులు కొల్లగొట్టేసింది. అట్లాంటిది రెండో పార్టుకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఇంకెన్ని రికార్డులు బద్దలు అవుతాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే డే వన్ రికార్డుల గురించి నేషనల్ లెవెల్లో హాట్ టాపిక్గా చర్చించుకుంటున్నారు. మైత్రి ఈ లెక్కల్ని ఎప్పుడు ప్రకటిస్తుందా అని అంతా ఎదురు చూస్తున్నారు.